నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కోవిడ్ మహమ్మారి అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. ప్రజలు పిట్టల్లా రాలిపోతుంటే యావత్ దేశమంతా స్తంభించిపోయింది. అప్పట్లో ప్రజలు, వైద్యులు అందరూ ఎంతో కష్టపడ్డారు. రోగానికి మందు తెలియక వైద్యులు తమ ప్రాణాలు కాపాడుకుంటూనే ప్రజల ప్రాణాలను కాపాడడానికి శ్రమించారు. అప్పట్లో వైద్యులకు పీపీఈ కిట్లు, ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు కూడా దొరకని పరిస్థితి. అయితే ఈ సమయాన్ని కూడా అవినీతికి ఎలా ఉపయోగించుకోవాలో కేరళ సీఎం pinarayi vijayan కు బాగా తెలుసు. ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నా దానిని అవినీతికి ఉపయోగించుకున్నారంటే కమ్యూనిస్టుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. తాజాగా పీపీఈ కిట్ల కొనుగోలులో కేరళ ప్రభుత్వంపై కాగ్ సంచలన రిపోర్ట్ ని అందజేసింది. అందులో పీపీఈ కిట్ల కొనుగోలులో pinarayi vijayan ప్రభుత్వం ఓ కంపెనీకి ఫేవర్ చేసేందుకు ప్రయత్నించిందని, ఐదు వందల నలభై ఐదు రూపాయలు ఉండే పీపీఈ కిట్ను పదిహేను వందల రూపాయలు వెచ్చించి కొన్నారని తెలిపింది. దీంతో pinarayi vijayan బండారం బయటపడింది. అసలు ఈ అవినీతి ఎలా జరిగిందో చూద్దాం. కోవిడ్ మహమ్మారి వ్యాప్తి తీవ్ర స్థాయిలో ఉన్న సమయం మార్చ్ రెండు వేల ఇరవైలో వైద్యుల కోసం పీపీఈ కిట్లు, ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులతో పాటు ఇతర మెడికల్ అవసరాలను కొనుగోలు చేయడానికి కేరళ ప్రభుత్వం Kerala Medical Services Corporation Limited K M S C L కు ప్రత్యేక అనుమతిని ఇచ్చింది. అప్పట్లో ధరలను బేరీజు వేసిన కేఎంఎస్సిఎల్ ఒక పీపీఈ కిట్ను ఐదు వందల నలభై ఐదు రూపాయలుగా నిర్ధారించింది. అయితే ఈ ధరకు కాస్త అటు ఇటుగా కొన్ని సంస్థలు సరఫరా చేయడానికి ముందుకొచ్చాయి. కానీ కేరళ ప్రభుత్వం వాటిని కాదని ఐదు సంస్థలను ఎంచుకుంది. ఈ ఐదు సంస్థలు ఏకంగా మూడు వందల రూపాయలు ఎక్కువ ధరకు పీపీఈ కిట్లను అందజేశాయి. దీనివల్ల ప్రభుత్వానికి దాదాపు పది కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని కాగ్ అంచనా వేసింది. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన అతని Texcot India private limited P P E కిట్లను ఐదు వందల యాభై రూపాయలకు సరఫరా చేయడానికి ముందుకొచ్చింది. కానీ ఇది ప్రభుత్వం నిర్ణయించిన ధరకు దాదాపు సమానంగానే ఉంది. అయినా కూడా ఈ సంస్థను కాదని మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అధికంగా వెచ్చించింది కేరళ ప్రభుత్వం. అతి తక్కువ ధరకు కోట్ చేసిన అనితా టెక్స్టైల్ కంపెనీకి ఇరవై ఐదు వేల పీపీఈ కిట్లను తయారు చేసే సామర్థ్యం ఉన్న కేవలం పదివేల కిట్ల ఆర్డర్లు మాత్రమే ఇచ్చింది. మిగిలిన ఆర్డర్లన్నీ ఇతర కంపెనీలకు ఇచ్చింది. ఈ విధంగా దాదాపు రెండు లక్షల పీపీఈ కిట్లను pinarayi vijayan ప్రభుత్వం కొనుగోలు చేసింది. అంతేకాదు, ఈ ఆర్డర్లు ఇచ్చిన పది రోజులకు Anitha Texcot India private limited సరైన సమయంలో సరఫరా చేయడం లేదన్న కారణంతో యాభై శాతం తగ్గించి వీటి తయారీని మరో కంపెనీకి అప్పగించింది. ఆ విధంగా చేయడం ద్వారా కేరళ ప్రభుత్వం దాదాపు పది కోట్ల రూపాయలు అదనంగా డబ్బులు చెల్లించాల్సి వచ్చిందని కాగ్ రిపోర్టు తెలిపింది. కోవిడ్ మహమ్మారి విజృంభించిన సమయంలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఈ విధంగా అవినీతికి పాల్పడటం శోచనీయం. ఆ సమయంలో మనందరికీ గుర్తుండి ఉంటే దేశవ్యాప్తంగా కోవిడ్ మహమ్మారి ప్రబలుతున్న pinarayi vijayan మాత్రం కోవిడ్ను చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారని, కేరళ మోడల్ని దేశమంతా అనుసరించాలని టీవీ ఛానళ్లు, పత్రికలు ఊదరగొట్టాయి. pinarayi vijayan ప్రభుత్వం కోవిడ్ని అడ్డుకోవడంలో బాగా పనిచేస్తున్నారని చెప్పాయి. కేరళలో కోవిడ్ మహమ్మారి అసలు ప్రబడటం లేదని, పూర్తిగా నియంత్రణలో ఉందని చెప్పాయి. నిజానికి కోవిడ్ మహమ్మారితో ప్రపంచమంతా అల్లాడిపోయింది.
అగ్రదేశాలతో పాటు చిన్న చిన్న దేశాలు ఈ మహమ్మారి బారిన చిక్కుకొని అల్లాడిపోయాయి. ఈ మహమ్మారికి భారత్ కూడా ఇబ్బందులు పడింది. యావత్ ఆర్థిక వ్యవస్థ అంతా స్తంభించిపోయింది. ప్రతి ఒక్క పేదవాడు కష్టాలను ఎదుర్కొన్నాడు. ఇందుకు కేరళ ఏమీ మినహాయింపు కాదు. ఈ మహమ్మారిని అడ్డుకోవడానికి ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వ్యాపించింది. చాలా మందిని పొట్టన పెట్టుకుంది. కోవిడ్ ని అడ్డుకోవడానికి వైద్యులు ఎంతో శ్రమించారు. తమ ప్రాణాలు పణంగా పెట్టి కోవిడ్ ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రపంచమంతా దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం మాత్రం వింత ప్రచారానికి దిగింది. తాము ఈ మహమ్మారిని జయించామని ప్రకటించింది. దేశంతో పోల్చితే తమ రాష్ట్రంలోనే కేసులు తక్కువగా ఉన్నాయని చెబుతూ వచ్చింది. అందుకు ప్రపంచానికే తాము పాఠాలు నేర్పుతామని ప్రగల్భాలు పలికింది. ఇందుకు లెఫ్ట్ ఛానళ్లు బాకాలు ఊదాయి. అయితే ఈ ప్రచారం వెనుక అవినీతి దాగి ఉందన్న విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. కోవిడ్ తీవ్ర స్థాయిలో ఉన్న మొదటి వేవ్లోనే ఈ అవినీతికి తెరలేపింది కమ్యూనిస్టు ప్రభుత్వం. పీపీఈ కిట్ల కోసం ఓవైపు వైద్యులు అల్లాడిపోతుంటే అందులో ఎక్కడ అవినీతి చేయాలి అనే కోణంలో పినరయి ప్రభుత్వం ఆలోచించింది. అందుకు లూప్ హోల్స్ ను గుర్తించింది. కోవిడ్ సమయంలో పీపీఈ కిట్లు వీలైనంత మేర కొనుగోలు చేయాలని, వాటికి కొరత లేకుండా చూసుకోవాలని కేంద్ర ఆరోగ్య శాఖ అన్ని రాష్ట్రాలకు సూచించింది. సమయానికి పీపీఈ కిట్లను పొందడానికి అవసరమైతే కొంత ఎక్కువ ధరను పెట్టినా పర్వాలేదని సూచించింది. ఇక్కడే pinarayi vijayan ఓ ఐడియా వచ్చింది. దీన్ని ఉపయోగించుకొని అవినీతి చేయవచ్చని భావించారు. అందుకు మహారాష్ట్రకు చెందిన షాన్ ఫార్మా కంపెనీని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. బిడ్డింగ్ లో ఈ కంపెనీనే అత్యధిక ధరకు అంటే ఒక్క కిట్ కు పదిహేను వందల రూపాయలు కోట్ చేసింది. ఇది కేఎంఎస్సిఎల్ నిర్ణయించిన ఐదు వందల నలభై ఐదు రూపాయలకు దాదాపు మూడు రెట్లు. అయినా కూడా ఆ కంపెనీని పినరయి ప్రభుత్వం ఎంచుకుంది. ఆ సంస్థకు ముందుగానే డబ్బులు సైతం చెల్లించింది. వంద శాతం నిధులు చెల్లించిన తర్వాతే కంపెనీ ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. దీన్ని బట్టి చూస్తే ఇందులో ఖచ్చితంగా అవినీతి జరిగి ఉండొచ్చనే విషయం ఇట్టే అర్థమవుతుంది. దీనిపై ఇప్పటికే బీజేపీ తీవ్ర విమర్శలు గుప్పిస్తుంది. ఇది కేరళ సీఎం Pinarayi Vijayan పాటు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కేకే శైలజకు తెలిసే జరిగిందని ఆరోపిస్తుంది. దీనిపై విచారణ జరిపించాలని కోరుతోంది. ఈ విషయంపై కేరళ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందన్నది వేచి చూడాలి. మరి ఒక పక్క నుంచి మహమ్మారి దేశాన్ని కబలిస్తున్న, రాష్ట్ర ప్రజలను అల్లకల్లోలం చేస్తున్నా కూడా మేము డబ్బు సంపాదించడం ఎలా అని ఆలోచిస్తే అలాంటి ప్రభుత్వాలను ఊదరగొట్టే మీడియాలను ఏమనాలి? మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి ప్రజా సమస్యలను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తెలియజేసేటప్పుడు సమాచారాన్ని, ఆడియో వీడియో క్లిప్పింగ్ని వాయిస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. జై హింద్, జై భారత్.